హలో అండి, welcome back to our channel. ఈరోజు capsicum masala curry చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం క్యాప్సికమ్ అలాగే రెండు మీడియం సైజ్ టమాటాలు అయితే తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మంట అనేది మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. అందులో three four table spoon oil అనేది వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులోకి పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు చిటపల్లాడాక అందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న అందులో వేసేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక అందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలండి. పచ్చి వాసన పోయాక వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలిపేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్, టమాటాలు, అలాగే three table spoon salt salt కూడా చూసి వేసుకోండి. కలిపేసి ఇవన్నింటిని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోవాలండి. ఇవి బాగా మగ్గాలి. ఇవి పూర్తిగా మగ్గాక ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ కారం, కారం మీకు తగినంత వేసుకోండి. అలాగే మసాలాలు మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా అందులో వేసుకోవాలండి. మసాలా కోసం త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ నువ్వులు, పల్లీలు, పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, ఇవన్నీ వేసి వేయించుకోవాలండి. వేయించుకొని చల్లారపెట్టి మిక్సీ పట్టేసుకోవాలండి. అంతా వేసి కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చేసాక ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసి కలిపేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి అయితే ఉంచేసుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే.